TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Goli soda అధిక దాహాన్ని అరికట్టడానికి, కడుపులో ఇబ్బందులు తొలగించుకోవడానికి ఒకప్పుడు ప్రజలందరూ ఈ గోలీ సోడా తాగేవారు. అప్పట్లో పేదవాడి డ్రింక్గా అత్యంత ప్రాచుర్యం పొందిన ఈ గోలీ సోడా అన్ని కిల్లీ షాపులు, కిరాణా కొట్లలో అందుబాటులో ఉండేది. సాయంత్రం వేళ తోపుడు బండ్లపై కూడా ప్రతి వీధిలోనూ దర్శనమిచ్చేది. అయితే 20 సంవత్సరాల క్రితం వరకు కనిపించిన ఈ సోడా తదనంతర పరిణామాల్లో కనుమరుగైపోయింది. వ్యాపార రంగంలో సరికొత్త ఐడియాలతో అద్భుత విజయాలు పొందుతున్న నేటి యువతరం వ్యాపారవేత్తల కన్ను ఇప్పుడు ఈ గోలీ సోడాపై పడడంతో నూతన టెక్నాలజీతో భిన్న ఫ్లేవర్స్తో మరలా కొత్త రూపు సంతరించుకుని మార్కెట్లో దూసుకుపోతోంది ఈ నయా ఫ్లేవర్డ్ గోలీ సోడా. ప్రస్తుతం అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రాచుర్యం పొందుతున్న ఈ గోలీ సోడా మెలోడీస్ పేరుతో అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. అమలాపురం రూరల్ రోళ్లపాలెనికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త నేదునూరి వేణుగోపాల్ రెడ్డి గ్రామంలోని బైపాస్ను ఆనుకుని ఈ మెలోడీస్ ఫ్లేవర్డ్ గోలీ సోడా కంపెనీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన కంపెనీలో సోడా తయారీ గురించి మాట్లాడుతూ, సోడా తయారీకి UV sterilised bottles, RO purified water ఉపయోగిస్తామని అన్నారు. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా లో షుగర్తో ఎకో ఫ్రెండ్లీగా ఈ సోడా తయారు చేస్తున్నామని పేర్కొన్నారు. ముఖ్యంగా FSSAI food లైసెన్స్తో తాము ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నామని తెలిపారు. సామాన్యులకు అందుబాటు ధరలో ఈ సోడాను అందిస్తుండటంతో ప్రజలు తమ మెలోడీస్ ఫ్లేవర్డ్ గోలీ సోడాను బాగా ఆదరిస్తున్నారని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. తమ మెలోడీస్ గోలీ సోడాను త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరింపజేస్తామని ఆయన వెల్లడించారు.
గోలి సోడా. గోలి సోడా అనేది మనకెంతో ప్రాచీన కాలం నుంచి ఉన్న సోడా. ఇదేంటంటే మన ట్రెడిషనల్ డ్రింక్. సో ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే ఎన్నో పాశ్చాత్య డ్రింక్స్ వచ్చినాయి. కాకపోతే అవి ఆరోగ్యానికి ఎంతో హాని, ఎంతో చేటు చేస్తుంటాయి. బట్ ఈ గోలి సోడా అనేది మన తరతరాలుగా మనం వాడుతున్న గోలి సోడా. ఇది మన తాతల కాంచి నడుస్తున్న డ్రింక్. ఇది ఆ ట్రెడిషనల్ డ్రింక్ ఏదైతే ఉందో దాంట్లో మోడర్న్ ఫ్లేవర్స్ యాడ్ చేస్తూ ఈ కాలానికి అనుగుణంగా మేము డిజైన్ చేసాము. అంతేకాకుండా ఇది ఎంతో హైజీన్తో తయారు చేసిన డ్రింక్. ఇది మనం మామూలుగా చూసినట్లయితే ఎంతోమంది రకరకాలుగా చేస్తుంటారు. బట్ మనం ఏంటంటే FSSAI సర్టిఫికేట్తో పాటు ఎన్నో న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న దాంతో న్యూట్రిషన్ టెస్ట్ చేయించి 3 మంత్స్ వ్యాలిడిటీతో చేయించిన సోడా ఇది. ఈ యొక్క కంపెనీని మేము అంబేద్కర్ కోనసీమ జిల్లా రోలపాలెం జంక్షన్లో స్థాపించడం జరిగింది. ఇది అమలాపురం బైపాస్ రోడ్ పక్కనే ఉంటుంది. ఈ మా యొక్క డ్రింక్కి విస్తృతంగా డిమాండ్ పెరుగుతుంది. అందుకనే మేము చేసిన ప్లాన్స్ ఏంటి అంటే ఈ యొక్క డ్రింక్ని ప్రతి ఒక్క మూల మూలకు తీసుకెళ్ళాలని చెప్పేసి మేము ప్లాన్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడున్న డిమాండ్ ప్రకారము మేము ఇంకా కొన్ని కొత్త డ్రింక్, కొత్త ఫ్లేవర్స్ని కూడా ఇన్ఫ్యూజ్ చేస్తున్నాము. దాని ద్వారా ఇంకెంతో మందికి రీచ్ అవుతుందని చెప్పేసి మేము ఆశపడుతున్నాము. అలాగే మీరు ఈ డ్రింక్ని టేస్ట్ చేయండి. అదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని విస్తృతంగా డిస్ట్రిబ్యూట్ చేయాలని మేము చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క మూల మూల నుండి ఎంతోమంది ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మాకున్న డిమాండ్ దృష్ట్యా మేము ఇంకా విస్తృతంగా ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నాము. తద్వారా ప్రతి ఒక్క గ్రామానికి చేరేలాగా మేము ప్లాన్ చేస్తున్నాము. మేము మెషినరీని చూసినట్లయితే మేము అల్ట్రా మోడర్న్ మెషినరీని వాడుతున్నాము. దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటి అంటే మనకు హైజీన్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. మనం వాడే అల్ట్రా మోడర్న్ మెషినరీస్ ద్వారా ఏంటి అంటే ఎలాంటి కలుషితాలు, ఎలాంటి మలినాలు ఉండవు. తద్వారా ప్రతి ఒక్కరికి కూడా అమూల్యమైన డెలిషియస్ డ్రింక్ దొరుకుతుంది. దాంతోపాటు మీ ఆరోగ్యం కూడా పదిలంగా ఉంటుంది. ఈ సాఫ్ట్ డ్రింక్స్ రంగంలో ఎంతో అనుభవశాలైనటువంటి నేదునూరి వేణుగోపాల్ రెడ్డి గారు ఈ యొక్క మెలోడియస్ ఫుడ్స్ అండ్ బెవరేజెస్ అనే కంపెనీని స్థాపించడం జరిగినది.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల.
మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.